Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త పెన్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి ఈ నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మేము పంచుతున్నామని రైతు మన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారి ఖాతాలో డబ్బులు కూడా జమ చేస్తున్నట్టు సీతక్క గారు ఈరోజు మార్చి ఇరవై ఆరో తారీఖున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది డబ్బులు, అలాగే మనమైతే ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఏ రోజు వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. హామీల ప్రకారంగా ఏదైనా చేసిందంటే ఏ మాత్రం అయితే లేదండి. సో మొత్తానికి మనకైతే ఈసారి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులైతే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ ముందుగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు, అలాగే ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వారికి అయితే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల నుంచి మనకైతే రావాల్సిన డబ్బులు అయితే వస్తాయట. అది కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అందరికైతే వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని, అలాగే గతంలో మీరు ఏ విధంగా తీసుకున్నారో పోస్ట్ ఆఫీస్ నుంచి లేదా బ్యాంక్ నుంచి అలాగే ఈ డబ్బులు కూడా తీసుకోవచ్చని సీతక్క గారు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాడికి కూడా డబ్బులు అయితే వస్తాయంటే వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి అందరికైతే ఈ ఆశ్రయ చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈసారి అయితే ఎవరైతే పొందుతున్నారో మనకైతే పాతోళ్ళు ఒక్కసారి మీకు ఏప్రిల్లో వచ్చిన తర్వాత డబ్బులు అనేది ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.